అనగనగా ఒక ఊరిలో దేవదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు చాలా నిరుపేద. రోజువారీ పొలం పనులే అతనికి జీవనాధారం. కష్టపడి పని చేసినా అతనికి సరిపడా సంపద వచ్చేది కాదు. ఒకరోజు మధ్యాహ్నం ఎండ ఎక్కువగా ఉండడంతో దేవదత్తుడు తన పొలంలోని ఒక పెద్ద మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళాడు. అక్కడ ఒక పెద్ద పాము పుట్టను చూశాడు. ఆ పుట్టలో నుండి ఒక వింతైన నాగుపాము బయటకు రావడం గమనించాడు. బ్రాహ్మణుడు భయపడకుండా ఇలా అనుకున్నాడు
అయ్యో, ఇన్ని రోజులు నా పొలంలో ఉన్న ఈ నాగుపామును నేను పూజించలేదు. అందుకే కాబోలు నాకింత దరిద్రం పట్టింది
అని భావించాడు. వెంటనే ఇంటికి వెళ్ళి ఒక పాత్రలో నిండుగా పాలు తీసుకువచ్చాడు. పుట్ట దగ్గర పాలు పెట్టి
ఓ నాగరాజా, నీ గురించి తెలియక నేను చేసిన తప్పును క్షమించు, ఈ పాలును స్వీకరించు
అని ప్రార్థించి ఇంటికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం దేవదత్తుడు వచ్చి చూడగా పాలు పెట్టిన గిన్నెలో ఒక మెరుస్తున్న బంగారు నాణెం ఉంది. అది చూసి అతను ఆశ్చర్యపోయాడు. అలా ప్రతిరోజు పాలు పెట్టడం, పాము ఒక బంగారు నాణెం ఇవ్వడం అలవాటుగా మారింది. దీనివల్ల బ్రాహ్మణుడు దరిద్రం పోయి అతను గొప్ప ధనవంతుడయ్యాడు. కొన్నాళ్లకు దేవదత్తుడు ఏదో పని మీద వేరే ఊరికి వెళ్ళవలసి వచ్చింది. పాలు పెట్టే బాధ్యతను తన కొడుక్కి అప్పగించాడు. కొడుకు మొదటి రోజు వెళ్ళి పాలు పెట్టాడు. మర్నాడు ఉదయం అతనికి కూడా బంగారు నాణెం దొరికింది. ఆ నాణెం చూసిన కొడుకు మనసులో దురాశ పుట్టింది. అతను ఇలా ఆలోచించాడు
ఈ పుట్టలో ఒకేసారి కొన్ని వేల బంగారు నాణాలు ఉండి ఉండొచ్చు. ఈ పాము రోజుకు ఒకటి చొప్పున ఇస్తుంది. అదే నేను ఈ పామును చంపి పుట్టను తవ్వేస్తే నాణాలన్నీ ఒకేసారి నా సొంతమవుతాయి కదా.
అని అనుకున్నాడు. మరుసటి రోజు కొడుకు పాలతో పాటు ఒక పెద్ద కర్రను తీసుకుని వెళ్ళాడు. పాము పాలు తాగడానికి బయటికి రాగానే ఆ కర్రతో పాము తల మీద గట్టిగా కొట్టాడు. అదృష్టవశాత్తు పాము తప్పించుకుంది. కానీ కోపంతో ఉన్న పాము వెంటనే బుసలు కొడుతూ వచ్చి బ్రాహ్మణుడి కొడుకుని కాటు వేసింది. ఆ విష ప్రభావంతో కొడుకు అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. ఊరి నుండి వచ్చిన దేవదత్తుడు జరిగిన విషయాన్ని తెలుసుకుని ఎంతో కుమిలిపోయాడు. తన కొడుకు చేసిన తప్పుకు, అతని దురాశకు ఫలితమే ఇదని గ్రహించాడు. ఏడ్చుకుంటూ పుట్ట దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు పాము బయటకు వచ్చి ఇలా అంది
బ్రాహ్మణోత్తమా, నీవు ప్రేమతో వచ్చావు.
కానీ నీ కొడుకు దురాశతో వచ్చాడు. ఇప్పటి నుండి మన స్నేహం కుదరదు. నీకు కొడుకు పోయిన దుఃఖం, నాకు దెబ్బ తగిలిన గాయం మనల్ని మళ్ళీ కలవనివ్వవు.
అని చెప్పి శాశ్వతంగా మాయమైపోయింది. నీతి ఏమిటంటే దురాశ దుఃఖానికి చేటు. అతి ఆశ వల్ల ఉన్నది కూడా పోతుంది.